బ్రో, ఏపీ డిప్యూటీ సీఎంని కళ్యాణ్ గారిని తీసేసి లోకేష్ గారిని పెడితే పరిస్థితి ఏంటి?
నిజంగా వాళ్ళ ప్ర వాళ్ళ ఇప్పుడు ఒక సామెత ఉంది భయ్య, మనం ఒక చెట్టు మీద తన ఉన్న తన చెట్టు మీద గొడ్డలతో కొట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇద్ద- ఇద్దరు సమన్వయంగా చంద్రబాబు నాయుడు గారికి ఎంత గౌరవం ఉందో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఆ, పవన్ కళ్యాణ్ గారికి కూడా అంత గౌరవం ఏర్పడింది. కాబట్టి ఇద్దరు సమన్వయంగా ఒక హ్యాపీగా సాగిపోతున్న దాంట్లో ఈ ట్విస్ట్ అనేది ఇరు పార్టీలు కాకుండా ఆ, పడిపోయిన ప్రతిపక్షాన్ని కూడా లేపుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం లేదు, లేదా సీఎం ఇచ్చినా హ్యాపీ అవుతారు, కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కావాలి అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా అభిప్రాయాలు కావాలి. కాబట్టి ఇద్దరు సమన్వయం ఈ ఐదేళ్ళు ఇద్దరు ఆ, కలిసి పనిచేస్తేనే అమరావతి లాంటి రా పెద్ద రాజధాని హ్యాపీగా కట్టగలుగుతారని నా అభిప్రాయం. ఒకవేళ లోకేష్ అని చిన్న చిన్న చిల్లర చిల్లర చేసుకున్నారనుకో టీడీపీ వాళ్ళు, వాళ్ళ కా కాళ్ళకి వాళ్ళే గొడ్డలతో కొట్టుకున్నట్టు అనిపిస్తుంది భయ్య.
ఓకే, కళ్యాణ్ గారు పైకి వస్తున్నారు, ఇంకా పాపులారిటీ అవుతున్నారు మంచితనంతో అని కుళ్ళుతో కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు అనుకోవచ్చా మనం?
ఇప్పుడు వాళ్ళు కుళ్ళుకోవడం వల్ల వైఎస్ఆర్పి పార్టీ మళ్ళీ లేస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటే వన్ బై వన్ రాజీనామా చేస్తున్నారు వాళ్ళంతా. ఇలా ఇక్కడ వీళ్ళు కన్నా వీళ్ళ వీళ్ళలోనే కొట్లాటలు ఉంటే ఆ పార్టీ మళ్ళీ బలం చేకూరుస్తుంది. మెల్లగా వెళ్ళిపోయిన రాజకీయ నాయకులు కూడా మళ్ళీ వచ్చి చేరుతారు. అది టీడీపీకే నష్టం అని నేను నా నాలెడ్జ్ ప్రకారం అనుకుంటున్నాను అండి.
విధంగా ఉంది పాలన?
మాకైతే బాగుంది అన్న.
హ్మ్.
లోకల్లో ఊర్లో ఉంటారు కదా, వాళ్ళది బాగుండదు అంతే.
ఓకే. సో మీరు సిటీలో ఉంటున్నారు.
సిటీ కాదు, విలేజ్ అది.
విలేజే.
ఉమ్.
అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి చర్చ జరుగుతుంది.
హామీల గురించా?
ఆ, చంద్రబాబు నాయుడు గారు ఇంకా అమల్లోకి తీసుకురాలేదని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు.
ఆ!
సో దానికి ఏం చెప్తారు మీరు?
ఆయన వచ్చింది ఇప్పుడే కదా అన్న, తీసుకొస్తాడు.
ఉమ్,
ఫస్ట్ ఆయన జాబ్స్ గురించి, ఏపీ డెవలప్ గురించి చూస్తున్నాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
మొన్న దావేస్కి వెళ్ళాడు, జాబ్స్ తీసుకొచ్చాడు. రోడ్లు ఉన్నాయి, రోడ్లు వేయించాడు.
ఉమ్,
పోయినసారి వాళ్ళు ఏమి వేపించలేదు.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఆ, పథకాలు ఎందుకు తీసుకురావట్లేదు అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
చెప్పండి. ఉమ్.
మరి పవన్ కళ్యాణ్ గారు అడిగితే కేంద్రం కూడా నిధులు రిలీజ్ చేస్తుంది వెంటనే. సో పవన్ కళ్యాణ్ గారు ఇన్ఫ్లుయెన్స్ అయితే రిలీజ్ అంటే నిధులు వచ్చే అవకాశం ఉందంటారా?
కేంద్రం వదులుతుందన్న రిలీజం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి పైన బీజేపీ ఉంది, బీజేపీ ఉన్నది, బీజేపీ చాలా వరకు నిధులు ఇస్తున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పండి చెప్పండి
ఉమ్. ఉమ్, చెప్పండి.
అన్న. అన్న ఇంకొక విషయానికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, పవన్ కళ్యాణ్ గారి పాలన బాగుందా?
నేను ఒకటి చెప్తా, జగన్ అన్న వచ్చినాక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ బాగుంది, అన్ని విలేజ్లోకి వస్తున్నాయి. కాకపోతే ఆయన రోడ్లు ఇవన్నీ డెవలప్మెంట్ గురించి ఏం పట్టించుకోలేదు. వీళ్ళు వచ్చినాక రోడ్లు అన్నీ బాగా వేస్తున్నారు. స- జగన్ ఉన్నప్పుడు అయితే, జగన్ అన్న ఉన్నప్పుడు అన్ని సచివాలయంలోకి మన ఆధార్ కార్డు ఏంది, రేషన్ కార్డు ఏంది, ప్రతిదీ మనం రే- సచివాలయంకి వెళ్ళి చూ తీసుకుంటాము. అయితే ఆయన ప్యాలెస్ నుంచి సచివాలయం దగ్గరికి అసెంబ్లీలో ఏమీ మాట్లాడలేదు డెవలప్మెంట్ గురించి. ఆయన ఏదైనా వ్యక్తిగత దూషణలు అవన్నీ చేశాడు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరిపోతారు, కానీ ఇంకా టైం ఉంది. నెక్స్ట్ ఈ ఇయర్ కాకపోయినా, ఈ ఏ ఎలక్షన్ కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్లో కూడా వచ్చే ఛాయిస్ ఉంది. ఆంధ్రాలో ఉన్న ఆప్షన్ ఏంది అయితే లోకేష్ లేదా పవన్ కళ్యాణ్ లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ముగ్గురే కదా సీఎం కావాల్సింది ఇప్పుడు.
అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదు, పథకాలు నెరవేరుస్తలేదు అని కొంతమంది అపోజ్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు మీరు?
ఇస్తారు, హామీలు అన్నాక ఇస్తారు. ఏ ఎలక్షన్ పార్టీ అయినా ఏ పొలిటీషియన్ లీడర్ అయినా హామీలు అన్నాక ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ ఏ గవర్నమెంట్ చేయలేదు. మీరు చంద్రబాబు గారు చేయలేరు అని ఎట్లా అనగలుగుతాం?
చంద్రబాబు గారు అన్నారుగా చేయలేకపోతున్నామని.
అవును చెప్తారు, అప్పుడు చెప్పాము, హామీలు ఇచ్చారు, కానీ ఉన్న బడ్జెట్ సరిపోవట్లేదు, లేకపోతే పరిస్థితులు సరిపోవట్లేవు, నెక్స్ట్ కొంచెం కొంచెం ఇస్తాం అంటున్నారు.
కేంద్రం నుంచి అంత సపోర్ట్ ఉంది, ఒక అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సీఎంగా, మరి ఎలా ఇచ్చారు అన్ని హామీలు బడ్జెట్ అప్పులు ఉన్నాయని తెలిసినప్పుడు?
ఎలక్షన్ ఎలక్షన్ పార్టీలు పొలిటికల్ పార్టీలు అన్నాక ఈ ఒక్క టీడీపీ అని కాదు, మీరు ఏ పార్టీనన్నా తీసుకోండి, హామీలు అన్నాక ఇస్తారు.
అంటే ఇప్పుడు ఫేక్ హామీస్ అవన్నీ అంతేనా?
ఫేక్ అని ఎట్లా అంటావు? అంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేసిందా? హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిందా? చెప్పండి మీరు చెప్పండి.
వాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ చేసిన అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు.
ఏం లేదు, నైంటీ నైంటీ ఎయిట్ పర్సెంట్ చేస్తే ఎందుకు గవర్నమెంట్ ఓడిపోయింది?
స్కామ్ జరిగింది అంటున్నారు కదా.
ఇప్పుడు స్కామ్ జరిగింది అనేది ప్రూవ్ అవ్వాలి కదా.
ఓకే,
ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి జైల్లో వేసారు, సింపతి వచ్చింది, గెలిచిండు. నువ్వు ఎన్ని చేసి ఏం లాభం?
అన్న ఇప్పుడు
అయితే సింపతి మీద గెలిచారు ఆయన, మంచి చేపిస్తారని కాదు.
ఇది ఇది ఉంది, అది ఉంది, అన్నీ ఉన్నాయి.
కోట్లు అప్పు చేశారని చెప్పి అంటున్నారు. సో మరి దానికి ఏమంటారు? అది వాళ్ళు కావాలనే ఇస్తున్నారు అట్లాగా.
ఆపోజిట్ వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు మీ వాళ్ళు ఏదో చేయాలా, వీళ్ళ నుంచి నెగెటివ్‌గా తీయాలా అనే ఒక ఉద్దేశంతోని వాళ్ళు ఇలా ఆహ్, వీళ్ళని ఇలా పోర్ట్రేట్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్‌కి మేము ప్లస్ అయితాం అనే ఉద్దేశం వాళ్ళకుందనమాట.
సో ఇప్పుడు అటు పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇటు చంద్రబాబు గారు కానీ కూటమితో మంచి స్నేహం ఉంది.
అవును.
మరి ఫండింగ్ అనేది ఎందుకు కావాల్సినంత తెచ్చుకోలేకపోతున్నారు?
అంటే అప్పుడు అప్పులు చేశారు కాబట్టి ఇప్పుడు ఆ అప్పులన్నీ క్లియర్ అయిన తర్వాతనే గదా మనం ఫండ్ తెచ్చుకునేది.
సో ఓవరాల్గా ఇంకొక రెండు సంవత్సరాల్లో మొత్తం కూడా అంతా క్లియర్ అయ్యి మళ్ళీ ప్రాఫిట్స్లోకి వచ్చేది ఉందంటారా మన రాష్ట్రం?
ఆ! షూర్‌గా. ఎందుకంటే మంచి ఇండస్ట్రీస్ కానీ, కంపెనీస్ కానీ ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్ ఎలా ఉందో అలాగా ఇప్పుడు ఏపీ కూడా చేసే ఆ సిట్యుయేషన్స్ ఉన్నాయి. That two పవన్ కళ్యాణ్ ఇంకా డెవలప్ చేయాలి అనేసి చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్‌లో ఏపీ కూడా హైదరాబాద్ అంత డెవలప్‌మెంట్ అయితుంది.
ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారండి?
చెప్పర్లేదా?
<laughs> జై జనసేన.
చెప్పండి. ఓకే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరిలో మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు?
ఇద్దరు ఇష్టమే. మూవీ పరంగా పవన్ కళ్యాణ్ ఇష్టము. ఆహ్, పొలిటికల్‌గా చంద్రబాబు నాయుడు ఇష్టము.
ఎందుకని?
అంటే ఇచ్చిన హామీలు ఏం చేయట్లేదు, అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు పెన్షన్లు కానీ రోడ్లు కానీ ఒక్కొక్కటిగా తీసుకొస్తున్నారు కదా.
రోడ్లు అంటే ఇప్పుడు వాళ్ళున్న కాన్స్టిట్యున్సీలో చేసుకుంటుండ్రు. అంటే రాష్ట్రం మొత్తం ఇది చేస్తే రోడ్లు క్లియర్.
ఉమ్.
నేను ఉన్న చోట చూపించుకొని పబ్లిసిటీ చేస్తే అది కాదు కదా.
ఉమ్. అంటే అంతటి ఒకటేసారి చేయలేం కదా, ఒక నెమ్మదిగా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట చేసుకుంటూ వస్తారు.
అంతే, ఇదేం చిన్న విషయం కాదు కదా బ్రో. ఒకే చోట పది రో పది రోజులు పది రోజులు పది చోట్ల రోడ్లు వేయచ్చు, కామన్ కాదు.
ఉమ్. ఉమ్.
ఒకటే ఏం కదా రోడ్లు, పది మంది వేస్తారు కాంట్రాక్టర్లు, వేయట్లేదు.
ఉమ్. ఉమ్.
సూపర్ సిక్స్ అన్నారు, లేదు.
ఉమ్.
ఉచిత బస్సు అన్నారు, లేదు.
ఉమ్.
మూడు గ్యాస్ సిలిండర్ లేదు.
ఏముంది చెప్పు?
ఉమ్.
జగన్ అప్పులు చేసి వెళ్తే ఇంకా సూపర్ సిక్స్ గట్రా ఎలా అమలు చేయాలని చంద్రబాబు అంటున్నాడు. దాన్ని
జగన్ అప్పులు చేసి చెప్పాడు కదా, మోదీ కడిపి ఇంత మేము పెట్టుబడి తెస్తాం, జాబులు తెస్తాం, డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి లేదు, గ్రూప్ టూ అన్నాడు, గ్రూప్ టూ లేదు, కానిస్టేబుల్ పోస్ట్ ఏం లేవు.
ఉమ్. ఉమ్.
ఏం కావాలి?
ఉమ్.
ఫస్ట్ ఏమో డిప్యూటీ సీఎం అని చెప్పి పవన్ కళ్యాణ్ అని చెప్పారు, తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళ చేత చంద్రబాబు చెప్పిస్తున్నాడు డిప్యూటీ సీఎం నచ్చలేదని.
ఉమ్. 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 అంటే ఆర్థిక పరిస్థితులు బాగలేవు అందుకోసమని కొంచెం.
ఏంది అంటే ఏం బాగాలేదు, ఆర్థిక పరిస్థితులు ఏం బాగాలేదు.
అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా అప్పులు ఉన్నాయి కదా బ్రో, సో దానివల్ల ఉమ్.
చంద్రబాబుని చేయమను అప్పులు, చంద్రబాబుని అప్పులు చేయమను, జనాల్లో పెట్టమను.
ఉమ్.
ఇలా అప్పులు చేసుకుంటే వెళ్తారు, తర్వాత రాష్ట్రం అమ్మేయాలి కదా.
అన్న
ఎవరు వచ్చేవాడు చూసుకుంటాడు.
అన్న పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని చెప్పినప్పుడు ఎలక్షన్ ముందు ఇన్ని పథకాలు ఇస్తామని చెప్పినాడు. ఇప్పుడు ఏడు లక్షల కోట్లు అప్పులు అని తేలింది. ఇప్పుడు ఇంకా పథకాలు ఎందుకు అమలు చేయలే?
అదే అడుగుతున్నా వాళ్ళని, వీళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు కదా, మీరే క్వశ్చన్ చేస్తుండ్రు.
అంటే సగానికి తప్పు, ఆ సగానికి సగానికి తగ్గిపోయినాయి కదా అప్పులు.
ఉమ్.
ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇంటి దగ్గరకు వస్తున్నారు, పింఛన్ ఇస్తున్నారు, రేషన్ ఇస్తున్నారు, ముసలి వాళ్ళకి ఇబ్బంది లేదు.
ఉమ్. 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 ఉమ్.
అన్న పింఛను రేషను చూస్తున్నారు.